హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి ఖుష్కూ బిర్యానీ చేస్తున్నానండి. ఖుష్కూ బిర్యానీ ఖమ్మం నుంచి రాజమండ్రి వరకు మేము మొన్న ఊరు వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్ళామండి. ఎక్కడ చూసినా స్టేషన్లో ట్రైన్ అవుతుంది, ఖుష్కూ బిర్యానీ ఖుష్కూ బిర్యానీ అంటున్నారు. ఖుష్కూ బిర్యానీ అంటే ఏంటో ఫస్ట్ టైం విన్నాను నేను. అప్పుడు తీసుకుని తింటే చాలా టేస్ట్ బాగుందండి. ఎలా అని సెర్చ్ చేసి నేను ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చాలా మంచి రెసిపీ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దాని దానికి ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకుని స్టవ్ వెలిగించేసి, చాలా సింపుల్ అండి, ఎగ్ కుష్కి బిర్యానీ చేస్తున్నాను, చూసేసేయండి ఓకేనా. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని కడాయి ఇది వేడయ్యేంత వరకు ఉన్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో నెయ్యి వేయట్లేదండి, నెయ్యి వేయకూడదు, మీ ఇష్టం, నేనైతే నెయ్యి వేయట్లేదు ఓకేనా. అసలు తింటే ఎగ్గుతో తింటే చిన్న షార్వా లెక్క, చిన్న కొంచెం కుర్మా లెక్క ఇచ్చారు, అది కలుపుకొని తింటుంటే చాలా బాగుందండి ఖుష్కూ బిర్యానీ అయితే. ఒకసారి మీరు కూడా ఒకసారి ఇలా నా ప్రాసెస్లో చూసేయండి, చూసుకుని చేసుకుని తినండి ఓకేనా. తిని కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగో రెండు చెక్క, రెండు స్టార్ పువ్వు, అనాసపరి పువ్వు, మూడు యాలక్కాయలు, కొంచెం జీడిపప్పు. దీంట్లో బిర్యానీ ఆకు వేయట్లేదండి, దీంట్లో బిర్యానీ ఆకు వేయరనమాట, బిర్యానీ ఆకు వేయట్లేదు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి సాజీరా సోంపు అండి. సోంపు ప్లెయిన్ ఉండాలి ఓకేనా. ఈ సోంపు ఫ్లేవరు చాలా బాగుంటుంది బిర్యానీలో, ఈ ఖుష్కూ బిర్యానీలో ఓకేనా. ఇవి వేగిన తర్వాత ఇవి రెండు సమానంగా తీసుకోండి. నేను రెండు స్పూన్లు రెండు స్పూన్లు తీసుకున్నాను ఓకేనా. ఫస్ట్ ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి వేసుకుంటున్నానండి. తర్వాత ఒక టమాటా, ఒక ఆనియన్కి రెండు టమాటా లెక్కన, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంత అట్లా ఒక ఒక ఉల్లి ఆనియన్కి రెండు టమాటాలు. నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు టమాటాలు కట్ చేసాను అనమాట. ఇదిగో రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలండి.
దీనికి మెజర్మెంట్ ఏముండదండి. ఒక ఉల్లిపాయలకి రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలకి నాలుగు టమాటాలు అలా అన్నమాట. అలా చేసుకుని వేసుకోండి. ఇదిగోండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలండి, వేపుకోవాలి. ఓకేనా? ఈ ఆనియన్స్ మాత్రం బ్రౌన్ కలర్ వరకు వచ్చేంత వరకు వేపుకోవాలండి. అప్పుడే ఈ బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా కలుపుకొని మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇదిగోండి, దీంట్లో స్పెషల్ ఏంటంటే ఏ మనం ఏ ఇంగ్రీడియంట్ వేసుకున్నా కానీ చిన్నగా సన్నగా చేసుకుని వేసుకోవాలన్నమాట. అందుకే కరివేపాకును కూడా నేను రెండు రెండుగా చేసుకుని వేసుకుంటున్నాను. ఓకేనా? ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర. ఓకేనా? వేసుకుని ఇది ఈ విధంగా ఒక్కసారి కలుపుకోవాలండి. ఇది ఈ ఆనియన్స్తో ఈ ఆనియన్స్తో మగ్గిపోయిన తర్వాత ఈ టైంలో మనం టమోటాలు టమోటాల్ని నేను ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని చూడండి. ఇవి నాలుగు టమోటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. టమోటా కూడా వేసేస్తున్నాను ఇప్పుడు నేను. ఇదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ కుష్కు బిర్యానీలో. ఓకేనా? టమాటాలు మంచిగా మగ్గిపోవాలి. ఇది ట్రావెలింగ్కి అయితే చాలా బాగుంటుందండి ఈ బిర్యానీ. ఎందుకంటే వన్ పాట్ వన్ డిష్ అనమాట. ఇది ఒక్కటే ట్రావెలింగ్కి కర్రీ ఏం చేసుకోని అవసరం లేదు. ఎగ్స్ బాయిల్ చేసేసుకుని ఈ రైస్ చేసేసుకుని చక్కగా వేడివేడిగా ట్రైన్ ఎక్కగానే తినేస్తే చాలా బాగుండిద్దండి. ఓకేనా? మేము అలానే చేసాం కాబట్టి చెప్తున్నాను మీకు కూడా. ఇదిగోండి ఉప్పు. ఈ టమాటాలు అనేవి మంచిగా మగ్గిపోవాలండి. మేము ఎక్కగానే ట్రైన్లో ఎక్కగానే ఇట్లా వచ్చింది, ఏంటా కుష్కు బిర్యానీ అని తీసుకుని తిన్నాం. అందుకే ఇది వేడి వేడిగా తింటేనే చాలా బాగుండిద్దమ్మా అని అన్నారు. అందుకని వెంటనే తినేసాము. అందుకే చెప్తున్నాను అనమాట మీకు కూడా. వేడివేడిగా చాలా బాగుండిద్ది. ఇదిగోండి టమాటాలు ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. చూసారు కదా, టమాటాలు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఒక రెండు గంటలు గడ్డ పెరుగు వేసుకోవాలండి. రెండు గంటలు గడ్డగా ఉండాలి పెరుగు.
గడ్డ పెరుగు రెండు గంటలు వేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఈ పెరుగు మీద ఎందుకు వేసానంటే ఈ కారం డైరెక్ట్గా వేస్తే ఏంటంటే కలర్ చేంజ్ అయిపోతుంది. అట్లా కాకుండా ఈ పెరుగు మీద వేసి మనం కలిపితే కనుక ఆ ఫ్లేవర్ చాలా బాగుండిద్దండి. ఆ ఫ్లేవర్ టమాటాలకు బట్టి, తర్వాత మనం వేసే రైస్కి బట్టి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. అందుకని ఇట్లా వేసాను. ఓకేనా? ఇది ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలండి. ఓకేనా? వేసిన తర్వాత ఒక్కసారి తిప్పుకోవాలన్నమాట. ఒకసారి ఈ విధంగా తిప్పుకొని అప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ మనం క్యాప్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ గ్లాస్తో నేను నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను అనమాట. నాలుగు గ్లాసులు బియ్యానికి నేను ఆరు గ్లాసులు వాటరే పోస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ బాస్మతి రైస్తో అయితే ఈ రైస్ చాలా బాగుండిద్ది, అందుకని బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఒక అరగంట అయింది. ఓకేనా? ఈ గ్లాస్తో ఇప్పుడు మనం ఆరు గ్లాసులు వాటర్ పోసేసుకున్నాం. ఇంకో ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదండి. ఈ టైంలో మనం వాటర్ పోసుకోవాలి. ఓకేనా? వాటర్ ఎక్కువైతే రైస్ అంత బాగోదండి. వాటర్ చూసుకుని పోసుకోండి మీరు. నేను ఆరు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఆరు గ్లాసులే పోస్తున్నాను. ఓకేనా? ఒకసారి ఈ వాటర్ అన్నీ ఇట్లా మంచిగా కలుపుకుని ఈ టైంలోనే మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నాకైతే సరిపోలేదు. ఇదిగోండి, ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, అరగంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్. ఓకేనా? ఈ విధంగా తెరలేటప్పుడు మనం రైస్ వేసేసుకోవాలండి. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా నానబెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం దీంట్లోకి. ఓకేనా? ఒకేసారి వేయొద్దండి రైసు, కొంచెం కొంచెంగా వేసేయండి. ఎందుకంటే మనం సరిపోయినన్ని వాటర్ పోసాం కదా, వాటర్ మళ్ళీ ఎక్కువ ఈ దీంట్లో ఉన్న రైస్లో ఉన్న వాటర్ వచ్చేసింది అనుకో, రైస్ ఎక్కువ ఎక్కువ బాయిల్ అవుతుంది. అప్పుడు మనకి విడివిడిగా రాదనమాట రైస్. ఓకేనా?
రైస్ వేసేసానండి. ఈ విధంగా ఒక్కసారి తిప్ తిప్పుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఒక్కసారి తిప్పేసుకొని ఇంకా ఇది అయిపోయేంత వరకు మూత తీయకూడదండి. మూత తీస్తే ఏంటంటే ఆవిరంతా బయటికి పోతుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవటమే అనమాట. ఓకేనా? ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఒకసారి మనం మూత తీసి చూసుకుందామండి. ఓకేనా? ఇంకొక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే ఒక్కసారి చెక్ చేసుకుని ట్యాబ్ పెట్టేసుకోవటం అనమాట. ఓకే ఓకేనండి, రెడీ అయిపోయింది. మనం కుష్కు బిర్యానీ బిర్యానీ కుష్కు బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఓకేనా? దాంట్లో కాంబినేషన్గా ఎగ్స్ అనమాట. ఎగ్తోనే చాలా బాగుంటుందండి. ఇది గ్రేవీ కర్రీ, సైడ్ డిష్గా కర్డ్. ఓకేనా? Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.